హ్మ్.
ఇదే ఎందుకు ఫాలో అవ్వాలి అన్నటువంటిది.
హ్మ్.
ఆ తెగింపు చంద్రబాబు దగ్గర లోపించింది.
హ్మ్.
అందుకని ఇప్పుడు jagan చెప్పిన పథకాలను ఎక్స్పాండ్ చేస్తున్నారు తప్పించి తనదైనటువంటి పథకానికి సంబంధించి ఇప్పటిదాకా విమర్శలు ఏం చేసుకొచ్చారు jagan చెప్పిన నవరత్నాలు అవి దోపిడీ అని చెప్పారు.
హ్మ్. హ్మ్. అవును.
నేను అప్పుడే చెప్పా, ప్రజలలో ఒక ఆలోచన మారింది.
హ్మ్. హ్మ్.
ఏంటి అంటే మనం ఏం చెప్తాం, అభివృద్ధి సంక్షేమం ఇవన్నీ ఎవడికాడు మాట్లాడడానికి పోచుకోలు కబుర్లు బోల్డు చెప్తాడు. డబ్బులు తీసుకోకుండా ఓటేస్తున్న వాళ్ళు ఎంతమంది, మందు తీసుకోకుండా వెనకాల వస్తున్న వాళ్ళు ఎంతమంది, ఫుడ్డు మందు డబ్బులు తీసుకోకుండా జిందాబాదులు కొడుతున్న వాళ్ళు ఎంతమంది.
అవును. హ్మ్. హ్మ్.
వాళ్ళల్లో ఆ స్వార్థం పెరిగిపోయింది. ప్రజల్లో పెరిగిన స్వార్థానికి అనుగుణంగా పార్టీలు సచ్చినట్టు మారక తప్పట్ల.
హ్మ్.
యథా రాజా తదా ప్రజ అంటారు.
హ్మ్.
ప్రజాస్వామ్యంలో రాజెవరు?
హ్మ్.
ప్రజలు.
హ్మ్.
తదా ప్రజ, ఇక్కడ ప్రజలెవరు?
హ్మ్.
పార్టీలు.
అవును. హ్మ్.
అంటే ప్రజలనేటువంటి రాజులు ఎలా వ్యవహరిస్తున్నారో వాళ్ళకు అనుగుణంగానే ఇక్కడ రాజకీయ పార్టీలు వ్యవహరించక తప్పట్లేదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇదివరకు నా ఏరియాలో రోడ్డు వేస్తే చాలనేవాళ్ళు, ఇప్పుడు నా ఏరియాలో రోడ్డు వేయాలి, నా ఇంటికి డబ్బులు వేయాలంటున్నారు, రెండు కావాలంటున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
దాన్ని క్యాచ్ చేసినోడు జగన్మోహన్ రెడ్డి, దాన్ని క్వాష్ చేయాలన్నోళ్ళు ఈ పార్టీలన్నీ.
హ్మ్. హ్మ్.
ఇవాళ ఆ పార్టీలు అంతకంటే ఎక్కువ ఇస్తానంటున్నాయి కానీ ఇవ్వను అని చెప్పే మగాడు ఎవడున్నాడు వాళ్ళలో?
హ్మ్.
బేసిక్గా ప్రతి ఒక్కళ్ళు రూపాయి రూపాయి పెంచుకుంటూనే పోతున్నారు.
అవును.
ఇంకోటి, ఉచితాలని మొదటి నుంచి వ్యతిరేకించేటటువంటి భారతీయ జనతా పార్టీ ఇవాళ ఎనభై కోట్ల మందికి ఉచితంగా బియ్యమిస్తుంది దేశంలో.
అవును.
భారతీయ జనతా పార్టీనే ఆరు వేల రూపాయలు రైతులకు డబ్బులు ఉచితంగా ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇల్లు కట్టుకోవడం లక్ష ఎనభై వేల రూపాయల డబ్బులు ఉచితంగా ఇస్తుంది.
అవును.
రెండు లక్షల ఎనభై వేలు.